మనతో రామకృష్ణ గారు ఉన్నారు. సార్, జగన్ పులివెందుల పర్యటన ఎలా జరిగిందంటారు? 4 రోజుల పర్యటన మీ మాటలు.
నమస్తే. క్రిస్మస్ వల్ల కానీ, క్రిస్మస్ గురించి ఆయన 4 డేస్ పర్యటన పులివెందుల్లో జరిగింది. ఈరోజే ఆన్ రోడ్ బయలుదేరి బెంగళూరు వెళ్ళిపోయారు. లాస్ట్ 1-2 డేస్ క్రిస్మస్ అయిపోయిన తర్వాత కానీ, లేకపోతే నిన్న కానీ ప్రజా దర్బార్ అని, లేదా పబ్లిక్ అక్కడ లోకల్ వాళ్ళని కలవటం కానీ, లేదా ఆయన బయటకు వచ్చినప్పుడు, లేదా నిన్న ఈవినింగ్ ఏదో పెళ్ళికి వెళ్ళారు అక్కడ జనం పోవడం కానీ, క్రౌడ్ అయితే హెవీగా వచ్చారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటే ఎట్లా ఉంటుంది అనేది మన క్రౌడ్ సంగతి మనకు తెలిసిందే. కానీ దీని గురించి కొన్ని ఛానల్స్, శాటిలైట్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లతో దాడి చేశారు, అద్దాలు పగలగొట్టారు అని ఇటువంటి ఏవో రాస్తూ ఉన్నారు. ఎందుకు దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఇది కాంట్రాక్టర్గా లాస్ట్గా వైఎస్ జగన్ గారి గవర్నమెంట్లో కాంట్రాక్టులు చేసి ఆ బిల్స్ రాక ఆ రాని వాళ్ళంతా వచ్చి దాడి చేశారు అన్నట్టుగా ఉన్నారు. అసలు కాంట్రాక్టులు చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒక నియోజకవర్గంలో మనం అనుకుందాం, ఒక 20-30 మంది, సరే ఒక 50 మంది, సరే ఈ 50 మంది ఫ్యామిలీస్తో కూడా వచ్చారనుకుందాం, అంత కలిపితే ఒక 200 మంది అవుతారు. అక్కడ ఉన్న క్రౌడ్కి ఆడ మీరు చెప్పే నెంబర్కి ఏమైనా మ్యాచ్ అవుతుందా? రాళ్ళేసి అద్దాలతో కొట్టారు, అవి ఏ ఫోటోలు పెట్టడం, ఇదంతా ఓకే. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా వాళ్ళకి నెగిటివ్గానే ఉంటుంది. ఆ నెగిటివ్నే వేసిందే మళ్ళీ వేసి దాని మీద మళ్ళీ డిబేట్లు పెట్టి పులివెందుల ప్రజల్ని తరిమి కొట్టారు అన్నట్టుగా చెప్తాం అనేది వాళ్ళకి అలవాటైన పని. కానీ అక్కడ జరిగింది యాక్చువల్గా క్రౌడ్ విపరీతంగా గ్యాదర్ అవ్వటం వల్ల ఆయన ముందుకెళ్ళే పరిస్థితి కూడా లేదు. నిన్న కానీ మొన్న కానీ తను బయటకు వచ్చినప్పుడు రాత్రి కూడా ఎక్కడో పెళ్ళికి వెళ్ళారు, అక్కడ కూడా విపరీతమైన క్రౌడు. అందాకెందుకు ఇప్పుడు బయలుదేరి on road Pulivendula to Bengaluru by road వెళ్తుంటే అనంతపూర్ దగ్గర చూసారు, టోల్గేట్ దగ్గర ఎంతమంది పబ్లిక్ గ్యాదర్ అయ్యారు. ఈవెన్ మన కేతిరెడ్డి గారు కానీ జగన్కున్న మెయిన్ అడ్వాంటేజ్ జనంలో ఉన్నటువంటి మాస్. తను ఎక్కడికి వెళ్ళినా, అది రాయలసీమ కావచ్చు లేకపోతే కోస్తా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్ అనేది మాస్ లీడర్గా ఆయనకు చాలా ఇమేజ్ ఉంది. వీళ్ళు దానికి పాపం ఈ మన సోకాల్ ఛానల్స్కి అది నచ్చదు కాబట్టి వాళ్ళు దాన్ని నెగిటివ్గా ఏదో రాళ్ళు వేశారు, జగన్ మీద దాడి చేశారు అని సంతృప్తి పడుతూ ఉంటారు. మరి వాళ్ళ అనంతపూర్లో ఏం జరిగింది? ఆయన బై రోడ్ వెళ్తున్నాడని తెలిసి, ఎప్పుడు బై రోడ్ వెళ్తున్నాడన్న విషయం ఆయన బయలుదేరిన తర్వాత తెలియదు. అంటే తెలిసిన గంటకే అంతమంది క్రౌడ్ గ్యాదర్ అయింది అక్కడ. అక్కడ కూడా రాళ్ళు వేయడానికి వచ్చారా? ప్లస్ ఇప్పుడు ఈరోజు ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచడం మీద దాని మీద బంద్ చేయడానికి పిలిపించారు, లేదా దాన్ని ఒక ర్యాలీగా అది దాని మీద వ్యతిరేకంగా పోరాడాలని పిలిపించారు. ఆ రెస్పాన్స్ చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా ఉంది ఏంటి, ప్రతి నియోజకవర్గంలో అందరూ స్వచ్ఛందంగా ప్రజలే వచ్చారు. ఎందుకంటే ఛార్జీలు అంత పెరిగినాయి కాబట్టి. ఎర్లియర్ మనకు 600 ఉండేది, ఇప్పుడు 2000 2500 రూపాయల దాకా వెళ్ళిపోయింది కాబట్టి అందరూ ఆటోమేటిక్గా దాని మీద వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. దీన్ని కవర్ చేసుకోవడం గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి, ఆ దాడి, ఈ దాడి అని ఏదో ఒకటి వార్తలు రాస్తూ ఉంటారు వీళ్ళంతే. ఉన్నదాన్ని ఎప్పటికీ ఒప్పుకోలేరు. Thank you.